హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Good afternoon. ఇది వచ్చి చిన్నుని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను అనమాట. ఈరోజు సాటర్డే. ఈరోజు మ్యాథ్ ఎగ్జామ్ రాసింది. ఎలా రాసావమ్మా? బాగానే రాశానంటదండి. బాగా రాశానని చెప్పడం తెలీదు, బాగా రాస్తుంది. మొత్తం అంతా కూడా నేను ఎగ్జామ్స్కి వీళ్ళకి ప్యాటర్న్ ఇస్తారు కదా, ఒక ఎగ్జామ్ మోడల్ ఎలా ఉంటుందో అదే విధంగా నేనైతే ప్రిపేర్ చేయిస్తాను. చక్కగా రాత్రంతా కూడా ప్రిపరేషన్ అయితే అయిపోయింది. తర్వాత ఇంకా మార్నింగ్ ఏంటంటే హాఫ్ డేస్ అంటే కొంచెం హ్యాపీ అనుకోవచ్చు, కొంచెం ఇబ్బంది అనుకోవచ్చు. ఎందుకంటే మార్నింగ్ లేచి వీళ్ళు రెడీ అయ్యి టిఫిన్ తినే అంత టైం ఉండట్లేదు. టిఫిన్ చేసావమ్మా? టిఫిన్ కూడా నేను ఇంకా స్నాక్స్ పెట్టకుండా టిఫిన్ పెట్టేస్తున్నాను. అదే మామూలు రోజులు అనుకోండి, నార్మల్ డేస్ అనుకో, అప్పుడైతే చక్కగా నైన్ టు త్రీ థర్టీ కాబట్టి స్కూలు నైన్ కంటే చక్కగా ఆయన సెవెన్ థర్టీకి వెళ్ళిపోయినా నేను ఈ అమ్మాయికి టిఫిన్ అది పెట్టేదాన్ని. చక్కగా మేము ఫైవ్ మినిట్స్ ఉందనగా కూడా తీసుకెళ్ళి నేను డ్రాప్ చేసి వచ్చేసేదాన్ని. ఎందుకంటే మాకు ఏమీ డిస్టర్బెన్స్ ఉండదు, రైల్వే ట్రాక్స్ అవి ఏమి ఉండవు కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఉండదు. అయితే ఈ హాఫ్ డేస్ వచ్చిన తర్వాత అసలు పాపం టిఫిన్ తినడానికి అసలు టైం లేక రోజు స్నాక్స్ బదులు నేను టిఫిన్ అనేది పెట్టేసి పంపించేస్తున్నాను. ఇంకా స్కూల్లో తింటుంది. ఇంక ఎండను పడి వస్తున్నారు, ఇంకా మామూలుగా లేదండి ఎండ. బండి కూడా విపరీతంగా కాలిపోయింది అసలు నాకు. ఇంకా అలాగే వెళ్ళి తీసుకొచ్చేసాను. మరి ఎండ టైంలో కదండి హాఫ్ డేస్ అంటే నాకు ఆ ఒక్క టిఫిన్ విషయమును ఆ ఎండలో రావడం ఆ ఒక్కటే ఇబ్బంది. ఇంక ఈరోజు సాటర్డే కదా అని బాగా ఎండగా ఉంది అనేసి నేను ఇంకా కాటన్ది వేసి పంపించేశాను. ఇంకా టూ ఎగ్జామ్స్ ఉన్నాయండి. సండే హాలిడే, రేపు ఫామ్ సండే కదా, రేపంతా చర్చ్లో సరిపోతుంది. నెక్స్ట్ మండే వచ్చి హోలీ హాలిడే ఇచ్చారమ్మా, మండే హాలిడే, ఎగ్జామ్ కూడా లేదు. ఇంకా ట్యూస్డే వెన్స్డేతో వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి. ఇక్కడికి you school change చేద్దామని అన్న ఆలోచనలో ఉన్నాము. సో ఇక్కడైతే ఇంకా మేము యూకేజీ అయినాక ఇంకా ఆపేసేస్తామన్నమాట. ఇంకా ఫస్ట్ క్లాస్ సిలబస్ ఏదో బుక్స్ తీసుకుని ఇంకా ఇక్కడే ప్రిపరేషన్ అనేది ఇంక ఇంట్లోనే చేస్తుంది. తర్వాత ఏంటి అంటే స్కూల్ అయితే డిసైడ్ అయ్యాము, ప్రేయర్ చేస్తున్నాము, దేవుని చిత్తము అంటే కొంచెం బాగా పెద్ద స్కూల్ అనమాట. ఇంకా దాని గురించి ఆలోచించి ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకా అక్కడైతే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము. ఎక్కడ ఏంటి అనేది నేను మీకు ముందు ముందు వీడియోస్లో నేనైతే చెప్తాను.
దాన్ని పక్కన పెడితే ఒక విషయం మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటిది అంటే అది ఇప్పుడు అందరికీ కూడా ఏజ్తో డిఫరెన్సే లేదు అసలు. చిన్నపిల్లలు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, ఇది వరకు కొంచెం ఏజ్ పెద్దది అయ్యే కొలదే హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చాయి. ఇప్పుడు బీపీ, షుగర్స్ కూడా మన ఏజ్ వాళ్ళకు కూడా వచ్చేస్తున్నాయి. అదేవిధంగా రెగ్యులర్గా కామన్గా వినే ప్రాబ్లం ఏది అంటే గ్యాస్ట్రిక్, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అందరికీ కదండి. గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఆ గ్యాస్ ప్రాబ్లం వల్ల ఎప్పుడు ఎప్పుడు మెడిసిన్ మీదే మనం డిపెండ్ అయిపోకుండా హోమ్ రెమెడీస్ కూడా మనం వాడొచ్చు. ఇప్పుడు పల్లెటూరులో చక్కగాని ఇప్పుడు అందరికీ కామన్గా చెప్పాను కదా, గ్యాస్ట్రిక్ అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అప్పట్లో పల్లెటూరులో అంటే హాస్పిటల్స్ అవి అంత ఉండేవి కాదు. ఒక డాక్టర్ అంటే ఆర్ఎంపీ డాక్టరు, అతను ఆ ఊర్లో ఉంటే గొప్పే. ఎందుకంటే కొన్ని ఊర్లో అయితే ఊరికొకళ్ళు కూడా కాదు, వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చేది, పక్క ఊరికి వెళ్ళి చూయించుకుని రావాల్సి వచ్చే పరిస్థితులు అనమాట. అలాంటప్పుడు పెద్దవాళ్ళు హోమ్ రెమెడీస్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉండేవారు. మోస్ట్లీ గ్యాస్ట్రిక్ కానీ, మోషన్స్ కానీ, కడుపు నొప్పి కానీ, ఇవన్నీ అసలు గ్యాస్ట్రిక్ అంటే ఏంటండి, మనం తిన్నది డైజెషన్ అంతా సరిగ్గా అవ్వక అది మనకి పొట్టంతా పట్టేసేసి గ్యాస్ లాగా ఫామ్ అయిపోవడం, లేకపోతే ఇక్కడ డొక్కలో నొప్పి రావడం, గుండెల దగ్గర నొప్పి రావడం, ఇక్కడ బిగబట్టేసి టైట్గా అనిపించడం, ఊపిరి అందకపోవడం, తేపులు రాకపోవడం, ఇవన్నీ సింటమ్స్ అనుకుంటాం కదా. అందరికీ ఒకే రకంగా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాటికి హోమ్ రెమెడీ కింద మాకు ఏం చేసేవారంటే వామ్ వాటర్. వామ్ వాటర్ అంటే వామ్ అరుకు, వామ్ అరుకు అని అంటారు ఊర్లో. ఇప్పుడు ఎంత కూడా మనం చదువుకున్నాక వామ్ వాటర్ వామ్ వాటర్ అంటున్నాం. అది మేము చిన్నప్పుడే ఆవిడ చాలా పెద్ద ఆవిడ, నిజంగా చెప్పుకోవాలి. మేము చిన్నప్పటి నుంచి ఆవిడ వస్తానే ఉంది. అంటే మా ఊరు వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఎంత డిమాండ్ అంటే తను సండే, ఓన్లీ సండే వస్తుంది అనమాట. మా నైబర్స్ ఏం చెప్పారంటే ఇక్కడ వామ్ వాటరు అంటే దానిదేముందండి, వా బాయిల్ చేసేసిన వాటర్లో వామ్ వేసేసి ఇది కూడా చక్కగా బాయిల్ చేసేసి తర్వాత స్ట్రెయినర్ తోటి స్ట్రెయిన్ చేసేసుకొని ఒక బాటిల్లో ఫిల్ చేసుకుని స్టోర్ చేసుకుని తాగిపించడమే అని చెప్పారు నాకు ఒకళ్ళు. కానీ సరే అదేనేమో మేబీ అంటే వాళ్ళు కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్ కదా, మనకన్నా కొంచెం పెద్దోళ్ళు కదా అని అనుకున్నాను. కానీ కానే కాదు, అస్సలు హండ్రెడ్ పర్సెంట్ కానే కాదు. అయితే ఒకసారి ఇక్కడ కూడా మా బావగారు తీసుకొచ్చారు. అది వైట్ కలర్లో ఉంటుంది, లైక్ వాటర్ కలర్లో ఉంటుంది, తీసుకొచ్చారు. అది కూడా అంత ఎఫెక్టివ్గా ఏం పనిచేయదు. ఓకే పర్వాలేదు, that's it అంతే. అయితే మా ఊర్లో ఆమె తయారు చేసుకుని తీసుకొచ్చేది ఓన్లీ సండే తీసుకొస్తారు, ఫైవ్ లీటర్స్ మాత్రమే తీసుకొస్తారు.
కాస్ట్ వచ్చి ఎక్కువ కూడా పెద్ద ఏముండదు, రీజనబుల్గానే ఉంటుంది, తీసుకోవచ్చు. అయితే మేము ఏం చేస్తామంటే ఆ ఊరెళ్ళే టైంకి మేము ముందే అక్కడ మా మావయ్య వాళ్ళు ఉంటారు, అక్కడికి కాల్ చేసి ఇట్లా మేము వస్తున్నాము కొంచెం తీసుకోండి ఇన్ని లీటర్స్ అని చెప్తే వాళ్ళు తీసుకుని ఉంచుతారు. మేము వచ్చేటప్పుడు తెచ్చుకుంటాం. ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటే ఇప్పుడు ఎప్పుడైనా మనకి కడుపు నొప్పి వచ్చినా, గ్యాస్ ఫామ్ అయిపోతున్నా, నేను ఫస్ట్లో తెచ్చినప్పుడు మా హస్బెండ్ నన్ను అసలు నమ్మల, తాగలేదు తను. తాగకపోతే తర్వాత ఒక రోజు తను గ్యాస్ట్రిక్తో ఇబ్బంది పడుతున్నప్పుడు తాగినప్పుడు తనకు రిలీఫ్ తెలిసి చాలా రిలాక్స్ అయిపోతాం అనమాట. గ్యాస్ పట్టేసినప్పుడు మనం ట్యాబ్లెట్ వేసుకుంటే ఎట్లా తేపులు వచ్చేస్తాయో మనము అదే విధంగా ఈ వామ్ వాటర్ తాగితే కొంచెం ఇంత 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 పెద్దవాళ్ళైతే ఒక దీంతో మూడు మూతలు, చిన్నకైతే ఒక రెండు మూతలు వేస్తాను. దీంతో తాగితే వెంటనే రిలీఫ్ ఇస్తుంది అనమాట. తేపులు అంత క్వాంటిటీ తాగితే సరిపోతుంది, వెంటనే చాలా రిలీఫ్ వస్తుంది తాగితే. ఎందుకంటే ఇంకా తర్వాత నుంచి ఇంకెప్పుడు మా హస్బెండ్ తాగుతారు, నేను తాగుతాను, మా చిన్నుకు కూడా ఎప్పుడైనా కొంచెం అమ్మ స్టమక్ పెయిన్ వస్తుంది అని అంటే తనే తెచ్చేసుకుంటుంది, తనకు కూడా అలవాటు అనమాట. కొంచెం ఘాటు ఉంటుందండి, తాగేసేస్తే చాలా రిలాక్స్ అయిపోతాము. అప్పటి నుంచి నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక టూ త్రీ లీటర్స్ తెచ్చుకుంటాను. లాస్ట్ పొంగల్కి వెళ్ళినప్పుడు కూడా త్రీ లీటర్స్ తెచ్చుకున్నాను. మేమందరం కూడా మా ఫ్యామిలీలో అందరూ కూడా తీసుకుంటాము. ఇన్ని లీటర్స్ అని తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నాకు సంక్రాంతి నుంచి ఒక లీటర్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నా దగ్గర ఇంత ఉందనమాట. ఇది స్టోరేజ్ ఉంచుకోవచ్చండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే కంపల్సరీ అందరి దగ్గర ఇంత పెట్ బాటిల్స్లో అందరి దగ్గర వామ్ వాటర్ అయితే ఉంటుంది. మేము దూరం కాబట్టి ఇంకా ఇంత అయితే తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాము. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఆ మామగారు వస్తే నేను అడిగాను, అసలు ఇది ఎట్లా ప్రిపేర్ చేస్తారని అడిగితే ఆవిడ చెప్పారు. ఆవిడ చెప్పిన వేళ్ళు కానీ ఆకులు కానీ ఇందులో వేసి ఇంగ్రీడియంట్స్ కానీ ఒక్కటి కూడా మనకు అసలు తెలియనే తెలియదు, అసలు ఎప్పుడు వినుండము. అలాంటివన్నీ తను చెప్పారు. అవి వాళ్ళు అడవికి వెళ్ళి తెస్తారంట. ఇప్పుడు ఆవిడ పెద్ద ఆవిడ అయిపోయింది కాబట్టి వాళ్ళ అబ్బాయి వెళ్ళి తీసుకొస్తే రెండు రోజులు ప్రాసెస్ అంటండి ఇది. అదంతా శుభ్రం చేసి కలిపి అవన్నీ మిక్స్ చేసి ఆ టూ డేస్ ప్రాసెస్ అంటండి. అవన్నీ అవన్నీ మిక్స్ చేసి వాళ్ళు కలిపి కాచి వడకట్టి తర్వాత చల్లారిన తర్వాత ఈ బాటిల్లో వేసి అమ్ముతారంట. చాలా ప్రాసెస్ చెప్పారండి అసలు నిజంగా. అందుకే ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందని నేను అనుకున్నాను. ఒట్టి వామ్ అయితే అంత కాదు, చాలా వరకు మనకి మొక్కలు తెలుస్తాయి కానీ దానివల్ల ఉపయోగాలు అయితే తెలియదు. ఉపయోగించుకుంటేనే దాని విలువ మనకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు అవన్నీ తీసుకొచ్చి జాగ్రత్తగా చేసి మనకి ఈ లిక్విడ్ రూపంలో, ఈ వామ్ వాటర్ రూపంలో మనకి ఇస్తున్నారు కాబట్టి చాలా హెల్ప్ అవుతుంది నాకు కానీ మా ఇంట్లో చాలామంది ఇది వాడే వాళ్ళందరికీ తెలుసు. చాలా బాగుంటుంది అనమాట ఈ వామ్ వాటరు. ఎక్కువ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అవ్వకుండా మనం పిల్లలకి గ్యాస్ ట్యాబ్లెట్ వేయలేం కదండి.
కడుపు నొప్పి కడుపు నొప్పి వచ్చినప్పుడు అలా హాస్పిటల్కి తీసుకెళ్ళలేము కదా. నేను రెండు మూతలు పట్టిస్తాను, సెట్రేట్ అయి కూర్చుంటుంది. కడుపు నొప్పి వచ్చినా, లేకపోతే మోషన్స్ అయినా, గ్యాస్ పట్టేసినా ఇలాంటి వాటికి చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట ఈ డ్రింక్ అయితే. ఓకేనండి, ఇది మీతో షేర్ చేసుకోవాలని నేనైతే ఈ వీడియో చేశాను. చక్కగా మీరు ప్రతి వీడియోని చూడండి. మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేస్తే. జాయ్ గారు చేపల పులుసు అడిగారు. ఏం లేదండి, చేపలు ఇక్కడైతే మేము తెచ్చుకోము. అంటే ఇక్కడ లైవ్ ఫిష్ అది దొరుకుతుంది కదా చెరువు, ఇక్కడ చేపలు కన్నా కూడా మేము ఊరు వెళ్ళినప్పుడు తెచ్చి ఖచ్చితంగా చేపల పులుసు అయితే నేను చూపిస్తాను. మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో అయితే చేశాను ఈరోజు వామ్ వాటర్ గురించి. నేను సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటి ఎట్లాగా ఈ గ్యాస్ ప్రాబ్లం నుంచి బయటపడతామా అనేది మీకు నేను చిన్న వీడియో అయితే చేశాను. ఈ వీడియో మీకు కనుక యూజ్ అయితే, మీకు ఇది అవైలబుల్గా లేకపోతే వామ్ అయినా పెద్దవాళ్ళు అయితే వామ్ నమిలినా కూడా మోషన్స్ కానీ, కడుపు నొప్పి కానీ, తర్వాత గ్యాస్ ప్రాబ్లం కానీ ఈజీగా మనం తగ్గించుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.